హలో అండి, ఇది వచ్చేసి మనకు స్వీట్ నారింజ అనమాట. నారింజ అంటే పులిపై చూస్తుంటాం మనం, బట్ ఇది స్వీట్ నారింజ. ఇది జస్ట్ ఒక 100 రూపీస్ హ్యాండిల్స్ ఉన్న టబ్లోనే ఉంది. ఆల్మోస్ట్ ఒక 2.5 years plant. చూడొచ్చు, చాలా కాయలు ఉంటాయి. ఇంకా చాలా ఉన్నాయి, కంటిన్యూ రెయిన్స్కి కొన్ని పోయినాయి. చిన్న టబ్లో కూడా చాలా ఎక్కువ కాస్తాయి అండ్ సైజ్ కూడా చాలా పెద్దగా వస్తాయి. ఇక్కడ చూడొచ్చు మీరు, దీనికన్నా ఇంకా డబుల్ సైజ్ అవుతుంటాయి అన్నమాట. అయితే సిట్రస్ వాటికి ఎప్పుడైనా సరే వీలైనంత ఫుల్ సన్లైట్ ఉండాలి. సన్లైట్ ఉంటేనే అది రైపెన్ అవుతాయి. సన్లైట్ తగలకపోతే మీకు ఎన్ని నెలలైనా కాయ అనేది గ్రీనిష్గా అలాగే ఉంటుంది, పండట్లా. సో ఇవన్నీ కాయలే. ఇంకా దీనికి డబల్ పిందెలు అయితే రాలిపోయినాయి. ఇక్కడ కంటిన్యూ రెయిన్స్ వల్ల తక్కువ ఉండాలి, వర్షం అయితే తక్కువ ఉండాలి, అంటే వాటర్ కూడా తక్కువ ఇవ్వాలి. ఇంకా దీని పెస్ట్ గిస్ట్ కూడా నేను చూసిన పెద్దగా ఏం లేదు, ఎవరైనా ఈజీగా పెంచుకోవచ్చు. చాలా స్వీట్ ఉంటుంది ఈ కాయ. Okay, thank you.